చెప్పండి.
హ్మ్. త- ఇప్పుడు ఎక్కడ దాకా స్టాప్ అయినది?
అది నేను చెప్పేది ఏంటంటే, అదే ఒకప్పుడు ఇలాగే తాగుతా తిరుగుతా ఉండేవాడిని కదా.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఉన్నప్పుడు నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉండిద్ది, ఈ కైనీళ్ళు సపార్లు అసలు మానుకోలేనేమో అని అనుకుంటా ఉండేవాడిని.
హ్మ్.
మా ఊర్లో ఒకడు ఉన్నాడు, వాడు అంటాడు, ఒక వ్యక్తికి కానీ మందు అలవాటు కానీ ఖైనీ అలవాటు కానీ ఏ అలవాటు అయినా ఉంటే వాడు చచ్చి భూమిలో పూడ్చిపెట్టినప్పుడే
హ్మ్. హ్మ్. ఆ! మర్చిపో.
అప్పుడు దాకా లేనే లేదన్నాడు.
హ్మ్.
నేను ఆ మాట బలంగా నా హృదయంలో నాటబడింది, నిజమే కదా అనుకున్నా.
హ్మ్.
కానీ యేసు ప్రభు తన రక్తంతో ఇంత సింపుల్గా మన వ్యసనాలన్నింటినీ ఆల్రెడీ భరించి తీసివేశాడని నేను మారిన మరుక్షణమే నేను గ్రహించాను.
హ్మ్. హ్మ్.
చెప్పండి.
నువ్వు మారిన మరు క్షణమే నువ్వు భరించినవు కదా, గ్రహించినవు.
గ్రహించిన.
కానీ అయితే ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఎట్లా ఆ, మరి ఆ, దేవుని పరిచర్యలో కొనసాగ కొనసాగాలని ఆ?
ఇటు ఇటు ఇది
మరి దేవుడు నీకు పిలుపు ఏ విధంగా ఎట్లా పిలిచినాడు?
చదువుతాను.
ఉమ్,
ఒకరోజు నేను నా నా దగ్గర ఉన్న డబ్బులు తీసుకొని మందు షాప్కి వెళ్ళాను. పెద్ద పని మర్చిపోయిన చెరువు కాడికి వెళ్తున్నాను.
ఉమ్,
అక్కడ మాతో పాటు పనిచేసే వాళ్ళు నన్ను వెనక్కి లాక్కొచ్చి, నువ్వేం మనిషిరా బాబు, తాగితే మరీ అయిపోయింది, కుక్కలు చంపిన ఇస్తరాకు అయిపోయింది ఏందిరా అని అనుకుంటున్న మరు క్షణంలోనే నా ఎదురుగా చిన్న బైబిల్ ఒకటి కనపడింది.
ఉమ్, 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 ఉమ్,
క్రొత్త నిబంధన గ్రంథము, చిన్న బైబిల్.
ఉమ్,
ఆ బైబిల్ మనకు అప్పుడు అలవాటు ఉండేది కదా, కళ్ళు మూసుకొని తెరిచి చదివే అలవాట్లు.
ఉమ్, ఉమ్,
ఆ అలవాటు ఇప్పుడు కూడా ఉన్నాయి అనుకుంటా చాలామందికి, ఉన్నాయా?
ఉమ్. ఉండండి.
నేను కూడా ఆ విధంగా కళ్ళు మూసుకొని తెరిస్తే అది యోహాను సువార్తలోనో మరి మార్కు సువార్తలోనో యేసు ప్రభులు వారు సిలువను మోసే అన్ని పర్టికులర్ మొత్తం నాకు కళ్ళ ఎదుట కనపడుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చదివాను. చదివినప్పుడు ఆయన కాళ్ళకి చేతులకి మేకులు కొట్టిన విధానం కానివ్వండి, తలకి ముళ్ళ కిరీటం పెట్టిన విధానం కానివ్వండి, వంతన డొక్కల బల్లెం పొడిచిన విధానం కానివ్వండి, మరొకటి ఒంటి మీద ఏ వస్త్రం లేకుండా ఊరక ఇక్కడ గోసిగుడ్డ ఏదో ఒకటి కట్టారు కదా, ఆ విధానం ఇవన్నీ చదివి సిలువ మరణం అంటే ఎంత హీనంగా ఉంటుందా అని ఆలోచన వచ్చింది ఆ రోజున.
ఉమ్, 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 ఉమ్,
మన కోసం ఏ వ్యక్తి కూడా ఏ వ్యక్తి కూడా ఇలాంటి మరణం పొందలే పొందలేదు.
ఉమ్,
చాలామంది మరణాలు పొందారు, కానీ ఇలాంటి మరణం మన కోసం ఎవరు పొందలేదు.
ఉమ్,
అది బాధాకరమైన మరణం. అసలు భరించి మరణం అంటేనే ఆ మరణము భరిస్తూ భరిస్తూ మరణించే మరణం అది. కొంతమంది యాక్సిడెంట్లు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, అప్పటికప్పుడే వాళ్ళకి తెలియదు చచ్చిపోయిన సంగతి కూడా.
ఉమ్,
కానీ ఇదేంటంటే మనం చచ్చిపోతాను చచ్చిపోతాను అని ఆలోచన ఆలోచన వస్తా వస్తా వస్తూ ఉండిద్ది. ఆ ఆలోచన ఇంకా మరీ భయంకరమైంది కాబట్టి అలాంటి మరణం ఎవరికి రాదు, ఎవరు పొందలేదు కూడా. నేను ఆలోచన చేసి ఏంది ఈ రకంగా ప్రభు ఈ సిలువకి పట్టిపోయిందబ్బా అని ఆయన తలుసుకొని దుఃఖం వస్తుంది. ఆ దుఃఖాన్ని ఏడుస్తూ ఉంటే నా జీవితం ఎలా అయిపోయిందని ఆ మనసులో అదొకటి అనుకొని ఏడుస్తూ ఉన్నా. ఇవన్నీ అనుకొని ఏడుస్తున్న మరుక్షణంలో ఇది ఈ రెండు కళ్ళకి రెండు కళ్ళకి దుప్పటి కప్పు మొత్తం దుప్పటి కప్పుకొని పండుకున్నా. చీకటిగా ఉంది మొత్తం. దుప్పటి కప్పుకుంటే కళ్ళు మూసి చీకటి కదా. ఆ చీకటిలో నీకు వెలుగు ఎక్కడి నుంచి కనపడింది? బైబిల్లో మనం వెతికినట్లయితే దేవుడు లోకానికి వెలుగై ఉన్నాడు అని ఉంది కదా. మరి నాకు ఆ రోజున మూడు సార్లు కళ్ళకు వెలుగు కనపడింది. మొట్టమొదటి కనపడంగానే కళ్ళు తెరిచి చూశాను, ఏం కనిపించలే. మళ్ళా దుప్పటి కప్పుకున్నా, ఆ దుఃఖం అలాగే ఉంది. దుఃఖాన్ని దుఃఖిస్తూ ఉన్న మరుక్షణం మళ్ళీ కళ్ళు మూసుకొని మళ్ళీ కనిపించింది. చూడలేకపోతున్నా, చూడలేకపోయి కళ్ళు తెరిచిన. అరే ఇదేంద్ర బాబు అనుకున్నా, ఏంది కళ్ళకు లైట్ వేసారా అని లేచి చూస్తే ఆ చుట్టుపక్కల ఎవరు చూసినా ఎవరు లేరు. వెనక రూమ్లో మా నాన్నగారు టీవీ చూస్తున్నారు, ఆ పక్క రూమ్లో మా అమ్మగారు అన్నం తింటున్నారు అనుకుంటా. ఇంకా చెల్లెళ్ళు వీళ్ళందరూ ఉంటే పనుకొని ఉన్నారు. నేను ఒక్కనే పండుకొని వాళ్ళు లేని సమయం చూసి నేను అక్కడ దుఃఖిస్తున్నా. అయితే మూడోసారి దుప్పటి కప్పుకొని ఏడుస్తున్నాను, దుఃఖిస్తున్నా. కళ్ళ నీళ్ళు మామూలుగా రావట్లేదు. ఆ విధంగా ఉన్న మరుక్షణం కళ్ళకు వరకే గుప్పును కొట్టింది. అరే ఏంద్ర బాబు అని కళ్ళు తెరవలేకపోతున్నా. కళ్ళు తెరవలేక చూడలేకపోయి కళ్ళు కబక్కి తెరిచింది. తెరవంగానే ఆ వెలుగు మాయమైపోయింది. కళ్ళు మూస్తే కనపడుతుంది, కళ్ళు తెరిస్తే మాయమవుతుంది. కళ్ళు మూస్తే కనపడుతుంది, కళ్ళు తెరిస్తే మాయమవుతుంది. ఇది ఒక స్వప్నం కాదు, మరి ఇంకేది కాదు, ఇక దర్శనంగా ఆ దేవుడు నాకు చూపించిన విధానంగా నేను భావిస్తూ ఉన్నాను. ఆ తెల్లటి వెలుగు చూడలేక ఉన్న మరుక్షణంలోనే నా శరీరంలో నుంచి ఒకటి కాదు రెండు కాదు వెయ్యి టన్నులు బరువు తీసి పక్కన పారేసినట్టు అనిపించింది. చాలా ప్రశాంతత. నా జీవితంలో నేను ఏ రోజు కూడా పుట్టిన కాడి నుంచి ఆ రోజు వరకు కూడా నేను ఏ రోజు అలాంటి అనుభూతి నేను పొందలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాంటి అనుభవం నేను పొందలేదు. ఆ తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత నేను ఇంటికి హైదరాబాద్ వచ్చినాక మా భార్య చెప్పాను, సంగతి అమ్మాయి వెలుగు కనపడింది అంటే నీకా అది అని అన్నారు. సరే అంటే అనుకొని లేదనుకున్నా. ఆ రోజు కల్వరి టెంపుల్లోకి వెళ్దామని వెళ్తుంటే నేను పోయేసరికి చర్చిలో పాట పాడుతున్నారు. ఏమనంటే, యెహోవా నన్ను దర్శించవా, నా దేవా నన్ను కాపాడవా అని కరుణించవా అనే పాట ఉంది. దర్శించవా అని వస్తుంది పాట అని నేను అనుకుంటున్నాను. దేవుడు కూడా ఈ రోజు దర్శిస్తాడా, ఆయన వెలుగు కూడా మనం దర్శించిద్దా అని ఆలోచన వచ్చింది. ఆలోచన ప్రకారం నేను ఉన్న అప్పుడు అలా కొనసాగించబడుతున్న రోజుల్లో కాయని వేసుకుందామంటే వేసుకోబుద్ది కావట్లే, సపాలు వేసుకుందామంటే వేసుకోబుద్ది కావట్లే. ఏది వేసుకోవాలన్నా మనం వేసుకుంటే నోరు తెరవాలి. నోరు తెరిచినామంటే ఆకాశం చేయి ఆకాశం కనపడుతుంది. ఆకాశం నుంచి ఏదో బలమైన శక్తి నాకు అడ్డుపడుతుంది, చెయ్యి వద్దు వేసుకోవద్దు అని. ఎందుకంటే ఆల్రెడీ మనకి వెలుగు కనపడిన వెలుగు దయ్యాల వెలుగు, దూతల వెలుగు కాదు. మనం ఆల్రెడీ బైబిల్ చూసినట్లయితే దేవుడు లోకానికి ఏమై ఉన్నాడంట, ఆ వెలుగు ఉన్నాడు.
వెలుగై
కనుక ఆ వెలుగు ఎవరు కాదు, దేవుడే ఉన్నాడు. కనుక మరి దేవుడు ఒక్కసారి ఎవరన్నా నియమించుకున్నప్పుడు వాళ్ళని ఏదన్నా అపవిత్రత చేస్తున్నప్పుడు వాళ్ళని ఆపుతాడు కదా, ఆ ఆపుదల్లో నన్ను కూడా ఆపాడు.
ఆ! హ్మ్.
కానీ నేను నాకు తెలియక నేను రెండు మూడు సార్లు వేసుకున్నాను. వేసుకున్నా కానీ సఫారీలు కానీ వేసుకున్నా కానీ దేవుడు క్షమించాడు. మరి ఉండి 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 ఇంకా ఒకే ఒక్కసారిగా ఇంకా మొత్తం బంద్ చేశాను బాగానే. అంతకుముందు నేను ఊముతే ఎర్రగా ఊసేవాడిని.
హ్మ్.
ఆ రోజుల్లో దేవుడు వీళ్ళు కనపడిన రోజుల్లో ఊస్తుంటే తెల్లగా వస్తుంది.
హ్మ్.
నేను దానికోసమే వంద సార్లు ఊసేవాడిని. ఊము ఏందబ్బా ఇంత తెల్లగా వస్తుంది ఊమని. ఆ రకంగా ఊస్తూ ఉన్న సమయంలో దేవుడిని కనుగొని ఒకరోజు దేవుడు అంటే మనం బైబిల్ చదవాలి, అంత అన్ని అన్ని పేజీలు చదవాలంటే మనకు ఉండ కాదు.
హ్మ్. హ్మ్.
కానీ దేవుని సినిమా చూస్తే మనకు దేవుని గురించి ఎంతకంత అర్థమవుతుంది అని చెప్పి దయామయుడు సినిమా చూడటం మొదలుపెట్టాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటర్వ్యూల దగ్గర శిష్యులందరూ ఒక చోట ఉన్నప్పుడు పౌలు గారు వాళ్ళ దగ్గరకు వస్తే, ఏంటి పౌలా సంఘాన్ని మొత్తాన్ని చంద్రబంధన చేస్తే అందరిని చంపి చంపేస్తే ఈరోజు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని కూడా చంపడానికి వచ్చావు,
హ్మ్. హ్మ్.
నువ్వు ఈ విధంగా వచ్చేవేంటి సౌలా అన్నప్పుడు, కాదు కాదు నేను ఆ వెలుగుని చూశాను, దేవుని వెలుగుని, ప్రేమమయుడు నాకు కనపడి నన్ను మార్చాడు, ఈ రోజున నేను మీ సాక్షి నిలబడుతున్నాను, మీలో నేను ఒకరిని అన్నప్పుడు వాళ్ళు నిజంగానే మారారని వాళ్ళు దుఃఖిస్తున్న సమయంలో మీ కళ్ళల్లో నాకు దేవుడు కనిపిస్తున్నాడు, మీ కళ్ళు ఈ కళ్ళు దేవుని చూసే ఆ కళ్ళు నేను చూడటం నేను అంత భాగ్యనో అని అనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. కానీ హ్మ్.
అంటే వాళ్ళు దేవునితో పాటు ఉన్నారు. ఇప్పుడు నేను నిన్ను చూస్తున్నా కదా, ఇప్పుడు నేను నిన్ను చూస్తున్నప్పుడు నువ్వు నా దగ్గర లేనప్పుడు నీ రూపం నేను నా కళ్ళు చూసే ఉన్నాయి కదా ఆల్రెడీ.
హ్మ్.
ఇప్పుడు నీ మీద అభిమానం ఉన్న వాళ్ళు నా దగ్గరకు వచ్చి నా కళ్ళు చూసినప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు.
హ్మ్. జ్ఞాపకం.
ఆ విధంగా అనుకుంటున్న సమయంలో వాళ్ళు ఆ సినిమాలో ఆ ఏడుస్తూ ఉంటే ఆ ఇంటర్వెల్ సీన్ కాడ నాకు ఏడుపు వచ్చింది. ఏడుపు వచ్చి అంతను మోకరించి నేను దుఃఖిస్తున్న క్షణంలో అకస్మాత్తుగా ఒక చల్లటి గాలి జుమ్మన ఒళ్ళు మొత్తం ఆవరించింది.
హ్మ్. హ్మ్.
ఆ చల్లటి గాలి నేను ఏ ఏసీలో పోయినా నేను అనుభవించలేదు, ఎక్కడ కూడా నేను ఆలోచన చేయలేదు ఆ చల్లటి గాలి.
హ్మ్. హ్మ్. ఆ!
మరి ఆ గాలి ఏందో, ఆ చల్లటి గాలి ఏందో ఒళ్ళు మొత్తం తరుము మొత్తం తాకింది. అప్పుడే కళ్ళు తెరిచి చూద్దామని చూసిన, ఎక్కడ కళ్ళు తెరిచి చూస్తే మాయమైపోద్దానని దాన్ని అలాగే అనుభవించిన. ఇంకా మరుసటి రోజు నుంచి దేవుడు ఎంతగానో నన్ను ఇంకా తన చేతిలో తీసుకొని వాడుకుంటూ ఈరోజు నాకు ఉదయాన్నే లేయగానే దేవుడి వాక్యం వాట్సాప్లో పంపుకుంటూ ఉన్న పలుమార్లు పలుమార్లు నాకు దేవుడు ఏదో ఒక దర్శనం చూపిస్తా ఉన్నాడు, పలానా వాళ్ళ కాడ ఓ, పలానా వాళ్ళ కాడ ఓ అని, ఏదో ఒక పాస్టర్ని. కానీ నేను ఇంకా నిర్లక్ష్యం చేస్తాను దేవుని సన్నిధికి. మనము తొందరగా దేవునికి లోబడే విధంగా దేవుడు సహాయం చేయాలని కోరుకుంటూ ఉన్నాను.
హ్మ్.
లోబడే విధంగా. మరి లోబడే విధముగా అంటే ఇప్పుడు లోబడి ఉన్నావు కదా నువ్వు, ఇంకా మరి లోబడే విధమని మాట్లాడుతుంది ఏంటది? దానికి దానికి క్వశ్చన్కి అర్థం సమాధానం లేదు కదా.
లోబట్టం అంటే
లోబడటము, ఇప్పుడు లోబడ్డవు, మారు మనసు మరి పొందినవు, అన్నీ బాగానే ఉంది. ఇంకా కొంచెం ఇప్పుడు నీ దగ్గర అవకతవకలు కనబడుతున్నాయి కదా, లోబడటము అనే అవకతవకలు కనబడుతున్నాయి.
అదే అదే
మరి అది సరి చేసుకుని మరి మంచిగా లైన్లో వచ్చి దేవుని సన్నిధిలో కొనసాగితే దేవుడు నిన్ను బలవం బలంగా వాడుకుంటాడు మంచిగా.
మామూలుగా
మరి దాని గురించి ప్రార్థన చేసి మరి ముందుకు కొనసాగి మరి దేవుని పరిచర్యలో నువ్వు నిలబడి దేవుని పరిచర్య చేయాలని మరి దేవుని మాట వాగ్దానం అయ్యి.
ముందు కొనసాగాలి. అయితే ఆయన ఇచ్చిన దర్శనం ప్రకారం కొనసాగబడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఏ రోజున నియమించాడో ఆ రోజు వరకు ఇలాగ కొనసాగించి ఆ రోజున ఖచ్చితంగా దేవుని సన్నిధిలో నేను సాక్షిగా నిలబడి ఆయన సువార్తను ప్రకటించే కృప అనుగ్రహిస్తాడని ఎదురు చూస్తూ మీకు మీతో ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.